అందరికీ నమస్కారం అండి. నా పేరు అపూర్వ. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ట్రాన్స్ మహిళనండి. ఆ, ముందుగా మన ప్రభుత్వ ఆ, శ్రీ రేవంత్ రెడ్డి అన్నగారికి మరియు అలాగే మా శాఖ మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే మేము ట్రాన్స్ మహిళలు ఎంతమంది అయితే ఉన్నామో అందరినీ, మన ప్రభుత్వంలో ఉన్న ట్రాన్స్ మహిళలందరినీ గుర్తించి మాకు మాకు సరిపడా గౌరవ వేతనాలు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే మన ప్రభుత్వం బిఫోర్ లో కూడా ఒక యాభై మంది ట్రాఫిక్ లో కూడా నియమించారు. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇరవై మందిని మెట్రోలో నియమిస్తున్నారు. మళ్ళీ ఇంకా ఆ, రాబోయే రోజుల్లో మా ట్రాన్స్జెండర్స్ అందరినీ కూడా ఇంకా మంచి ఉన్నత స్థాయిలో ఉంచుతారని రేవంత్ రెడ్డి అన్నగారు ఉంచుతారని, అలాగే మా శాఖ మంత్రి అయిన ఆడ్లూరు లక్ష్మణ్ అన్న గారు మమ్మల్ని ఇంకా పై స్థాయికి తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నామండి. ఆ, ఇంకొకటి ఏంటంటే ఆడబిడ్డల్ని ఏ విధంగా అయితే చూస్తాడో మన రేవంత్ రెడ్డి అన్న అదే విధంగా ట్రాన్స్ మహిళలను కూడా అదే విధంగా చూసి మహాలక్ష్మి పథకం పథకం కింద మమ్మల్ని కూడా ఫ్రీ బస్సు ఎక్కే విధంగా రేవంత్ రెడ్డి అన్నగారు మాకు కల్పించినందుకు రేవంత్ రెడ్డి అన్నకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదములండి.